ఈ Sirivaka అనే గ్రామం మేము ఇక్కడ ఎందుకు వచ్చాము, అసలు ఇక్కడ భోజనాలు ఎందుకు పెడతాం మీకు తెలుసా? సరే, మీకు తెలియకపోతే నేనే చెప్తున్నాను. అంగన్వాడీ టీచర్ సుబ్బలక్ష్మి గారు మా సంస్థలో సభ్యురాలు. ఈవిడ గత 7 సంవత్సరాలుగా నాకు బాగా పరిచయం. వాళ్ళ హస్బెండ్ మూర్తి గారు ఉన్నప్పటి నుంచి కూడా బాగా పరిచయం అనమాట. అప్పటి నుంచి కూడా ఆయన సర్వీస్ బాగా చేసేవారు. ఆ సర్వీసులో భాగంగా ఆయన చనిపోయిన తర్వాత ఆ బాధ్యతలు నేను తీసుకుంటానని చెప్పి పందిరివాడగూడ నుంచి ఈవిడ రిప్రజెంటేషన్ చేస్తూ మా సంస్థలో సభ్యులు కొనసాగుతూ ఉన్నారు. ఆవిడ ఇక్కడ ఉద్యోగం, అక్కడ ఇల్లు కాబట్టి ఆ పందిరివాడగూడ చేసి క్యాంప్ వచ్చినప్పుడు కూడా ఆవిడే చూస్తున్నారు. ఇక్కడ అంగన్వాడీ పిల్లలు ఉన్నారు కదా, ఈ పిల్లకి కంచాలు కావాలి, మాకు తినడానికి సరైన కంచాలు లేవు, మాకు కంచాలు గ్లాసులు కావాలని అడిగితే ఒకసారి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ కంచాలు గ్లాసులు చూసి ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా అన్ని స్కూల్ నుంచి కూడా అంగన్వాడీ స్కూల్ అన్ని స్కూల్స్ నుంచి 35 గ్రామాల పిల్లలందరూ కూడా మన క్యాంప్ పెట్టి వీళ్ళందరూ కూడా కంచాలు, గ్లాసులు, దుప్పట్లు, పలకలు, చేపలు ఇవ్వడం జరిగింది మా సంస్థ తరపున. మా సంస్థ పేరు ఆత్మబంధులం సేవా సంఘం. మా సంస్థలో సభ్యులు కొంతమంది ఏం చేశారంటే, అన్నసంతర్పణలో అన్నదానాలు చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి. మీ ఇక్కడ ఈ ప్రాంతాల్లో జరిగితే నాకు తెలియదు, గిరిజన ప్రాంతాలు జరుగుతాయో నాకు తెలియదు. మా ఏరియాలో అస్తమానం ప్రతిరోజు ఎక్కడొక్కడ గుళ్ళు గోపురాల దగ్గర భోజనాలు పెడుతూ ఉంటారు, పుణ్య కార్యక్రమం కదా అని. అలా కాకుండా నా మిత్రుడు సాయిరాజు గారు, పూరేటి సాయిరాజు గారు అన్న ఆయన ఇక్కడ ట్రైబల్ విలేజెస్ లో గిరిజన గ్రామాల్లో సరైన ఆహారం వాళ్ళకి ఉంటుందో నాకు తెలియదు, ఒక్కరోజైనా విందు భోజనం పెట్టు వాళ్ళకి అని చెప్పి నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఆ సాయిరాజు గారి కోరిక మేరకు ఆయన ఈ అభిలాషని నెరవేర్చాలనే ఉద్దేశంతో సుబ్బలక్ష్మి గారు చెప్పారు. మాకు ఈ ఊరెవరు తెలియదు కదమ్మా, అందుకే సుబ్బలక్ష్మి గారు చెప్తే మా ఊర్లో 150 నుంచి 200 మంది ఉంటారండి, మా వాళ్ళు భోజనం పెట్టండి, పొద్దునప్పుడైతే మా వాళ్ళు పనిలోకి వెళ్ళిపోతారు, సాయంత్రం పెట్టండి అని అడిగారు. సాయంత్రం పెట్టండి అంటే ఇప్పుడు సాయంత్రం పెట్టడం జరుగుతుంది. కానీ మీ ఇంత ప్రేమతో మీరందరూ వచ్చి ఈ భోజనం చేస్తే మాకు సంతోషం. ఇది ఏ ఐటమ్ కూడా వేస్ట్ చేయకుండా మీరు చక్కగా భోజనం చేయాలని కోరుకుంటున్నాం. మీకు వచ్చిన ఐటమ్స్ చక్కగా 1 by 1 అన్ని వడ్డించుకుని తృప్తిగా తిని మా సాయిరాజు గారికి మీ అందరి తరఫున విషెస్ చెప్పండి. విషెస్ అంటే తెలుసుగా, శుభాకాంక్షలు చెప్పండి. తర్వాత అలాగే మీ గ్రామం ఎంత చక్కగా ఉండడానికి కారణం మీ ప్రెసిడెంట్ గారు. ఈ ప్రెసిడెంట్ గారు ఈయన కృష్ణారెడ్డి గారు. కృష్ణారెడ్డి గారు చాలా యాక్టివ్ పర్సన్ కాబట్టి మీ గ్రామ సర్పంచ్గా ఉన్నారు. ఆయన ముందు ముందు ఎప్పుడన్నా మీ ఊరికి మా ప్రజల నుంచి, మా సంస్థ నుంచి సహకారం కావాలంటే మా తరపు సహకారం అంటే హాస్పిటల్ వైద్యంలో కానీ, పిల్లల చదువు విషయంలో కానీ మేము సపోర్ట్ చేసే పరిస్థితి ఉన్నప్పుడు మేము తప్పనిసరిగా సపోర్ట్ చేస్తాం. అలాగే ఈ గ్రామాన్ని ఇంకా మరింతగా అభివృద్ధి చేసి దీనికి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ కల్పించాలని, దీన్ని కొంచెం గట్టిగా కృషి చేయాలని చెప్పని మా సంస్థ తరఫున ఈయన అడుగు చెప్తాం. కాబట్టి అలాగే మీ ఊర్లో యువత చాలా మంది ఉన్నారు. ఈ యువత కూడా కొంచెం సపోర్ట్ చేసి పిల్లలు మీరు బాగా చదువుకుని ముందుకెళ్ళినప్పుడు మీ కాలేజీలో సీట్ కావాలన్నా లేకపోతే ఏమన్నా సపోర్ట్ కావాలంటే, ఎడ్యుకేషన్ పరంగా కావాలంటే మేము తప్పనిసరిగా ముందుండి మీకు సపోర్ట్ చేస్తామని మనస్ఫూర్తిగా మీ అందరికి తెలియపరుస్తున్నాను. కాబట్టి మీ పిల్లలందరూ కూడా చదువు మానకుండా చక్కగా ముందుకు వెళ్ళాలని యూత్ అంతా కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే
గ్రామ ప్రజలందరికీ కూడా మా ఆత్మబంధుల సేవా సంఘం తాడేపల్లిగూడెం వారి తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ముందుగా ఈ గ్రామ ప్రెసిడెంట్ గారైన కృష్ణారెడ్డి గారికి, అలాగే ఇక్కడ ఈ Sirivaka గ్రామంలో ఈ చక్కని కార్యక్రమం, ఈ విందు కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మూల కారకురాలైన మా ఏబిఎఫ్ మెంబర్ గారు సుబ్బలక్ష్మి గారికి, అలాగే మా ఏబిఎఫ్ ఫౌండర్ గారు సీతాలం ఉషా కిరణ్ గారికి, అలాగే మా యోగా టీచర్ ప్రసాద్ గారికి, అలాగే మా మీడియా మధు మల్టీమీడియా గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి కర్త క్రియ, అలాగే మన బెంగళూరు వాస్తవ్యులు ఏబిఎఫ్ పూరేటి సాయిరాజ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. మా ఏబిఎఫ్ ఫౌండేషన్ సుమారుగా స్టార్ట్ చేసి 7 సంవత్సరాలు అయింది. మేము ఈ యొక్క ఎక్కడైతే వెనకబడిన విలేజ్లు, వెనకబడిన ఏరియా ఉందో వాళ్ళకి, అంటే మన మీ అందరికీ కూడా, అంటే మీ ఇక్కడ మాకు తాడేపల్లిగూడెం ఏరియా వేరే ఏరియా అయితే అందరికీ హాస్పిటల్స్ ఉన్నాయి, వాళ్ళకి ఎడ్యుకేషన్ చదువుకోవడానికి కూడా ఏర్పాట్లు అన్నీ ఉన్నాయి. కానీ ఈ ఏరియా ట్రైబల్ ఏరియా వచ్చేటప్పటికి మీకు ఫెసిలిటీ చాలా తక్కువగా ఉన్నాయి. ఫెసిలిటీస్ తక్కువగా ఉన్నాయని మా ఫౌండర్ గారైన ఉషా కిరణ్ గారు ప్రత్యేకంగా మీ మీద దృష్టి పెట్టి మీరు పాపం ఉదయం భోజనం ఇంటి దగ్గర చేసుకుని మళ్ళీ పొలాలు తీసుకెళ్లి మళ్ళీ పొలం నుంచి వచ్చే వరకు కూడా అదే భోజనం ఇది చేసి ఉంటారు. కానీ ఈ యొక్క మీరు అరువులు మీరు శుభ్రంగా భోజనం చేయాలని మంచి విందు భోజనం అరేంజ్ చేశారండి. మీరు దీన్ని వినియోగించుకుని అందరూ కూడా మీరు అందరూ అన్ని ఐటమ్స్ కూడా టేస్ట్ చేయాలి. ఎవరికి ఎంత అయితే కావాలో అంతా శుభ్రంగా తీసుకుని టేస్ట్ చేయండి. మిగిలింది కూడా మీకైనా తెచ్చింది, మిగిలిన కూడా తర్వాత ఇంటికి తీసుకెళ్లి మీరు శుభ్రంగా పిల్ల పాపలకు పెట్టి మీరు కూడా తింటారని.
బయటికి వెళ్ళిపోకుండా చూసుకోండి. కుర్రాళ్ళ బాబు మీదే బాధ్యత. ఎందుకంటే చాలా పథకాలు కాంపిటీషన్లో సపోజ్ 20 గ్రామాలు ఉన్నాయనుకో, మోడల్ విలేజ్గా ఒక విలేజ్ తీసుకుని ఆ విలేజ్లో లేదు పెడతారు, మిషనరీ ఇవ్వటం.
పెద్దలందరికీ అలాగే Sirivaka గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఈ సంఘం మన సంఘం వాళ్ళందరూ కూడా ఇలాగా మనకి ప్రత్యేకంగా విందు ఏర్పాటు చేయటం అనేది చాలా సంతోషకరం. దీనికి సహకరించిన మన ఊరి పెద్ద అయిన కృష్ణారెడ్డి గారికి, అలాగే మన అంగన్వాడీ టీచర్ గారికి, సంఘం అధ్యక్షులందరికీ కూడా చాలా thanks అండి. అలాగే వాళ్ళు చాలా మంచి మాట కూడా చెప్పడం జరిగింది. ఏంటంటే మన ఊరికి ఏదైనా కావాల్సి వచ్చినప్పుడు, సహాయం కావాల్సి వచ్చినప్పుడు తప్పకుండా మేమంటూ మీకు చేయూతనిస్తాము అనేసి. మీరు పిల్లలందరూ కూడా చదువుకొని మీరు ఏ సహాయం కావాలన్నా వాళ్ళని అడగచ్చు. ముందుగా మీరు మనకి ఏదేదైతే మన అందుబాటులో ఉన్నాయో రిసోర్సెస్ అవన్నీ కూడా మీరు చేతులారా అందిపుచ్చుకొని మీరు చదవటం అయితే మర్చిపోవద్దు. మధ్యలో మీరు చదువును ఆపేయడం వల్ల చాలా ఎదుగుదల కోల్పోతారు. సో మరొకసారి సంఘం అధ్యక్షులందరికీ కూడా నా ధన్యవాదాలు.
ఆత్మబంధువుల సేవా సంఘం సమితికి నమస్కారాలండి. మా ఊరు జంగారెడ్డిగూడెంకి 20 కిలోమీటర్ల అవతల ఉంది. దీన్ని గుర్తించి మా గ్రామానికి విచ్చేసి ఇలా విందు భోజనం ఏర్పాటు చేసినందుకు పూరేటి సాయిరాజు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి మా Sirivaka గ్రామం నుంచి.